హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి బూందీ చెక్క అనమాట. చాలా సింపుల్గా కరెక్ట్ కొలతలతో వంట రాని వాళ్ళు కూడా చేసుకునేలాగా నేను మీకు చేసి చూపిస్తాను. చూడండి ఎంత బాగుందో. అంతేకాదు ఈ బూందీ చెక్క అనేది చాలామంది చూడండి ఎంత బోల్గా ఉందో, గట్టిగా సాగుతూ ఉంటుంది తినేటప్పుడు. అలా కాకుండా కరెక్ట్ కొలతలతో చేసి చూపిస్తాను. చూడండి ఎంత క్రిస్పీగా తునుగుతుందో, సాగటం అంటూ లేదు కదా. చక్కగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. చూడండి ఎంత బాగుందో. చాలా సింపుల్గా నేను మీకు చేసి చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తయారీ విధానం చూసేయండి. మనం ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు శనగపిండి తీసుకోవాలన్నమాట. ఒక కప్పు శనగపిండి. ఇప్పుడు ఒక కప్పు శనగపిండి జల్లించుకున్నాము. ఇంకొక అరకప్పు శనగపిండి తీసుకొని జల్లించుకోండి. ఇప్పుడు కప్పున్నర శనగపిండి మనం జల్లించుకున్నాక దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేదా బియ్య పిండి అయినా వేసుకోండి. బూందీ అనేది క్రిస్పీగా రావటం కోసం అనమాట. ఇదంతా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు శనగపిండిలోకి ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. మనం తూసే బూందీ అనేది మంచి ఎల్లో కలర్లో రావటం కోసమని ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. చాలామంది ఫుడ్ కలర్ వేస్తారండి, ఫుడ్ కలర్ వద్దు, మంచిది కాదు. ఇలా పసుపు వేసుకోండి, బాగుంటుంది. దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ తినే సోడా, మనం దోశల్లో వేసుకుంటాం కదా, అది వేసుకోండి. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుదాం. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ జారుగా కలుపుకోవాలి. మనం ఇలా నీళ్లు వేసుకుంటూ ఉండలు లేకుండా పిండి అంతా కూడా నీట్గా కలుపుకోవాలి. ఇంకా కొంచెం నీళ్లు పడతాయి మనకి. చూసారు కదా, ఇంత జారుగా కలుపుకుంటే మనకు పిండి అనేది సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేడి చేసుకుందాం. మన ఆయిల్ కూడా పెట్టుకున్నాం, వేడైందో లేదో కొంచెం వేడి చూసుకుందాం. మన ఆయిల్ అయితే వేడైంది. మనకి ఇలాంటి గుంట గెరిట, చిల్లులు గెరిట ఉంటుంది కదా, దీంట్లో చాలా బూందీ ఈజీగా తూసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం ఈ బూందీ దీంట్లో వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గంటతో తిప్పుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది బూందీ అనేది. చూడండి, అయితే నూనె చాలా బాగా వేడై ఉండాలన్నమాట. ప్రతిసారి మనం ఇలా తిప్పినాక ఈ గెరిటె తీసుకో, మళ్ళీ ఇది రివర్స్లో ఒకసారి మనం పిండి గిన్నెలో కొట్టుకోవాలి, అంతే ఉంచకూడదనమాట.
మనం వెంటనే తీసుకోవాలి, లేదనుకో అలా కుప్పగా పడిపోతుంది. క్రిస్పీగా వేగాలన్నమాట ఇవి. బూందీ అయితే వేగిపోయింది, గిన్నెలోకి తీసుకుందాం మనం. బాగా వేగిపోయింది చూడండి, ఇలా క్రిస్పీగా వేగాలన్నమాట. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. మనం బూందీ బౌల్లోకి కూడా తీసుకున్నాం. ఇప్పుడు ఇంకా ఉన్న పిండి కూడా వేసుకుందాం. మన దగ్గర ఉన్న పిండి అంతా కూడా వేసుకున్నాం. ఇంకా కొంచెం ఉంది కదా, అదంతా కూడా బూందీ తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మనం బూందీ అంతా దూసుకొని గిన్నెలోకి తీసుకున్నాం చూడండి. ఇట్లా ఇలా పగలాలన్నమాట బూందీ అనేది, ఇంత క్రిస్పీగా ఉండాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని కప్పు తీసుకుంటున్నాం బెల్లం. ఈ చిన్న టీ నీళ్లు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. ఇప్పుడు ఈ బెల్లాన్ని మనం ఉడికించుకోవాలన్నమాట. బాగా ముదురు పాకం వచ్చేదాకా మనం ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. కేజీల లెక్క అయినా కప్పుల లెక్క అయినా, కప్పుల లెక్క చాలా ఈజీగా ఉంటుంది, రాని వాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు అని కప్పు కప్పుతో చేస్తున్నాను. లేదంటే మీకు కేజీల లెక్క అయినా ముప్పావు కేజీ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే కేజీ కేజీ బెల్లం తీసుకోండి. ఈ బెల్లం అంతా కరగాలి. ఇప్పుడు ఒకసారి కొంచెం దగ్గరకు అయింది కదా, పాకం వచ్చిందో లేదో కొంచెం నీళ్ళల్లో మనం వేసుకొని చూసుకోవాలి. ముదురు పాకం రావాలన్నమాట. చూడండి, పాకం దగ్గరకు వచ్చేసింది, ముదురు పాకం వచ్చిందనమాట. ఇలా చూసారా, సౌండ్ వచ్చింది. ఇలా సౌండ్ రావాలి. ఇప్పుడు మనం దీంట్లోకి బూందీ వేసుకుందాం. కొద్దిగా యాలకుల పొడి వేసుకొని ఇప్పుడు బూందీ వేసుకొని కలుపుకుందాం. కొంచెం యాలకుల పొడి వేసుకున్నాం కదా, ఇప్పుడు బూందీ వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఇలా మొత్తం బాగా బూందీ బెల్లం అంతా కలిసేలాగా మనం ఇలా కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసాం కదా. ఇప్పుడు ముందుగానే మనం నెయ్యి రాసుకుని ఒక ప్లేట్ ఉంచుకోవాలి. ఇప్పుడు అది ఆ ప్లేట్లో వేసుకుందాం.
ఇప్పుడు మనం ఇదంతా వేసినాక ఒక గిన్నెకి నెయ్యి కానీ నీళ్లు కానీ రాసుకొని మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఈవెన్గా మనమంతా కూడా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్నాం కదా. ఈ టైంలో పీసెస్గా కట్ చేసుకోండి. మీకు కావాలంటే కట్ చేసుకోండి, లేదంటే లేదు. చక్కగా ఇట్లా వదిలేస్తే ఒక పది నిమిషాల్లోనే ఆరిపోతుంది. మనం పీసెస్గా కట్ చేసుకోవాలంటే ఇలా చాకుతో మనకి ఎంత సైజు ముక్క కావాలో అంత సైజు ముక్క ఇలా కట్ చేసుకోండి. చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట వేడి మీదనే. ఇలా తర్వాత మనం చిన్న పీసెసా పెద్ద పీసులా అవి చూసుకొని కట్ చేసుకోండి మీరు కావాలంటే. మన బూందీ పాకం అయితే రెడీ అయిపోయిందండి. బూందీ చెక్క చూడండి ఎంత బాగుందో, చాలా సింపుల్గా అయిపోతుంది. నేనైతే కప్పున్నరకి కప్పే తీసుకున్నాను. కొంచెం మేము స్వీట్ తక్కువ తింటామన్నమాట. మీరు స్వీట్ బాగా తినాలి అనుకు తింటాము అనుకున్న వాళ్ళైతే కప్పున్నర బెల్లం తీసుకోండి. ఇప్పుడు ఇవి చల్లగా కూడా అయిపోయిందనమాట. మీకు మీకు ముక్కలు కూడా తీసేస్తాను. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకొక విషయం ఏంటంటే మనము ఇది అనేది చాలామందికి సాగుతూ ఉంటుంది తినేటప్పుడు, ఎందుకంటే అది బెల్లం ఎక్కువ అవటం వల్ల అలా ఉంటుంది. కానీ నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకోండి, చక్కగా చాలా బాగా వస్తుంది అనమాట. చాలా క్రిస్పీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. చూడండి, ఇంకా కొంచెం వేడి మీద ఉందన్నమాట. ఇంకా చల్లగా అయితే ఇంకా super గా ఉంటుంది అనమాట. కంపల్సరిగా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.